ఆ నాలవి ఉన్నాయి నా దగ్గర. నేను శిస్తు కట్టిన నాల కన్వర్షన్ కట్టిన పేపర్లు ఉన్నాయి. మా తాత శిస్తు కట్టిన పేపర్లు ఉన్నాయి. నిజాం సర్కార్ ఇచ్చిన పానీ రికార్డు, పైసలు పట్టి, పాస్బుక్లు, నాల కన్వర్షన్. ఆనాడు మా తాత గవర్నమెంట్ కట్టిండు నలభై ఒక్క రూపాయి ఎనిమిది అనాలు, seven eighty nine by one మొత్తం, బై టూ బై త్రీ అంతా. దాన్ని ఫ్రాడ్ చేసుకుంటూ వస్తారు ఆ కాలం నుంచి. మా తాత చచ్చిపోగానే ఐదు ఎకరాలు పట్ట చేసి వేరే పేరు ఎక్కించి అది ఆగం చేసిర్రు. మిగిలిన రెండు ఎకరాల పదిహేను గుంటలు ఇక్కడ పెడితే, ప- పన్నెండు గుంటలు ఇక్కడ పెడితే అది కాదంటావా నువ్వు? గవర్నమెంట్ భూమి అంటావా? మరి మ్యాప్ ఇచ్చిండు కదా సర్వేరు, మండల్ సర్వేరు రెండు వేల పదకొండులో అమర్ సింగ్ మ్యాప్ ఇచ్చిండు సర్వేర్. అది నా దగ్గర ఉంది. ప్రతి పేపర్ నేను మ్యాప్తో సహా అన్ని పిన్ను కొట్టి మీకు ఇస్తా, చెక్ చేసుకోండి మొత్తం. ఇంతే నా కొట్లాట అంతా ఇదే. మా నోట్లే బతికే ఆధారాన్ని నువ్వు నోట్లే మన్ను వస్తావా నువ్వు మమ్మల్ని? మా పిల్లలు ఏం కావాలి? ఈ బతికేటోళ్ళు అంతా ఏం కావాలి? ఈ కష్టపడి ఇవన్నీ పెట్టుకునేదంతా ఏం కావాలి? మేమే దొరికినామా ఇలా? రసూల్ ఖాన్ దొరకలేదా? అక్కడ రెడ్డిలు దొరకలేదా? వాళ్ళు పటేళ్ళు వాళ్ళు కబ్జాలు చేసిన భూములు వదిలేస్తావా? రసూల్ ఖాన్ ఇప్పుడు కూడా కడుతుండు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. అది ఆపు నువ్వు, నేను చూపిస్తా. నేను ముంగట నడిచి చూపిస్తా నీకు. ఈ భూమి ఎక్కడెక్కడ ఉందో చూపిస్తా. అవన్నీ గులగొట్టు, ఆర్డర్ తీసుకురా. మంచిగా ఉన్న వాళ్ళ మీద, అమాయకుల మీద నీ బలం, నీ కలం బలం. ఆ? అక్కడ కలెక్టర్కు క్యాన్సిల్ చేయాలి వీని తిరుపతి కానీ అని లెటర్ పెడతావు. ఇక్కడ రిజిస్టార్ల లెటర్ పెడతావు, ఈ సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ కావద్దని. ఎందుకు పెట్టినావు? నీకేం పగ నేను అసలు? మీకేం పగ నేను? ఒక మాదివాడు జమానా నుంచి డెబ్బై ఏళ్ళ నుంచి అడక తిని బతికిన వాళ్ళం మేము. మాకు ఈ భూమి కాకుండా నువ్వు చేయాలని అంటే మా ప్రాణాలన్నీ ఈడ పెట్రోల్ పోసుకొని తలగ పెట్టుకొని చచ్చిపోయినాక అప్పుడు నువ్వు గుంజుకో. అట్లనే ఈ భూమి అంతా విడది. ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో నేను చూపిస్తా, రా నువ్వు సర్వే చేయి, గొలుసు గొలుసు మ్యాప్ పెట్టు. ఎక్కడ seven eighty nine by one ఉంది, బై టూ ఉంది, బై త్రీ ఉందో నేను చూపిస్తా, నువ్వు గూలగొట్టు. ఇది నేను చేయాల్సిన న్యాయం, నేను అడిగే న్యాయం నాకు ఇదే. మళ్ళా కూడా నేను దయచేసి చెప్తున్నా, ఆమె మీద నాకు ఏ కోపం లేదు. ఆమె ఆమె వెనక ఎవరున్నారో నాకు తెలియదు, మేధావులు. నా నా ఆన్లైన్లో నాకు డిలీట్ చేసింది, మళ్ళీ ఆన్ చేయమను. నాదేమన్నా తప్పు ఉంటే ఆమె కాళ్ళ మీద పడతా మీ అందరి ముంగట, నా తప్పైందని. మేము మాది వాళ్ళం, ఎన్టీ.